టీ20 వరల్డ్ కప్లో దక్షిణాఫ్రికా ఫైనల్కు చేరుకుంది. ఇక మిగిలిన బర్త్ కోసం ఇంగ్లాండ్, భారత్ అమీతుమీ ఈ రోజు తేల్చుకున్నాయి కదా. అయితే ఫస్ట్ టైం టీ20 వరల్డ్ కప్లో సౌత్ ఆఫ్రికా జట్టు ఇలాగా ఫైనల్లోకి అడుగుపెట్టింది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఒక పెద్ద అంటే సౌత్ ఆఫ్రికా జట్టు ఇక చాలా పెద్ద విజయం సాధించినట్టే. అందుకని ఏడెన్ మార్క్రమ్ అయితే ఫ్రాంక్లీ స్పీకింగ్ ఐపీఎల్లో హైదరాబాద్ జట్టును ముందుకు నడిపించాడు సారథిగా. తను ఆ జట్టును కూడా ఫైనల్స్కి తీసుకువెళ్ళాడు. ఒక రకంగా ఐడెన్ మార్క్రమ్ అదృష్టమనే చెప్పొచ్చు. కెప్టెన్గా ఇక్కడి వరకు చేరుకోలేదు. ఇది జట్టుగా సాధించిన సమిష్టి విజయం. ఎంతో మంది ఆటగాళ్ల కృషితో గెలిచాం. అయితే అదృష్టవశాత్తు టాస్ ఓడిపోయాం, లేదంటే బ్యాటింగ్ తీసుకునే వాళ్ళం. ఇక బంతితో అద్భుత ప్రదర్శన చేశాం. సరైన ప్రదేశాల్లో వేస్తూ సత్ఫలితాన్ని సాధించాం. ఛేదనలో కాస్త అదృష్టం కూడా కలిసి రావడంతో భాగస్వామ్యాన్ని నిర్మించాం. మొత్తంగా విజయం సాధించినందుకు సంతోషంగా ఉన్నాం. ఇక ఈ టైటిల్కు మరొక అడుగు ముందుకు మాత్రమే ఉన్నాం మేము. మునుపటి ఎన్నడూ ఈ అవకాశం రాలేదు. దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఇక ఈ రేపు ఫైనల్లో మాతో ఆడబోయే జట్టు ఏది అని కనుక మీరు అడిగితే ఖచ్చితంగా భారత్కు ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని నేను చెప్తాను. ఇంగ్లాండ్ జట్టు కన్నా ఈ టోర్నమెంట్ స్టార్టింగ్ నుంచి కూడా ఎంత కఠినమైన పరిస్థితుల్లో అయినా సరే భారత్ చాలా అద్భుతమైన ప్రదర్శనతో రాణిస్తూనే ఉంది, మునుముందుకు వెళ్తూనే ఉంది. అందుకనే ఖచ్చితంగా నాకు తెలిసి మాతో ఫైనల్లో తలపడే జట్టు భారత్ అని అనుకుంటున్నాను అంటూ పేర్కొన్నాడు.